హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. ఈరోజు ఇవాళ నేను ఇప్పుడు సగ్గుబియ్యంతో పాయసం చేసుకుంటున్నానండి. ఎండాకాలం ఒకటి మనకి ఒంట్లో వేడి ఎక్కువైనా ఈ పాయసం తాగితే చలవ చేస్తుందన్నమాట. ఇవాళ నాకు తాగాలనిపించింది, అందుకని ఈ పాయసం చేసుకుంటున్నాను. కొద్దిగా ఒక 50 గ్రాములు సగ్గుబియ్యం తీసుకున్నాను. తీసుకొని ఇలా వేడి నీటిలోని వేసుకున్నానండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి నీళ్లు స్టవ్ మీద పెట్టుకోండి. అవి మరుగుతుండగా ఈ సగ్గుబియ్యం వేసుకోవాలి. నేను సగ్గుబియ్యం అన్నది కొద్దిగానే తీసుకున్నానండి క్వాంటిటీ. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సగ్గుబియ్యం గింజలు మెత్తగా అయ్యేంత వరకు ఇలాగ స్టవ్ మీదే ఉడికించుకోవాలి. ఈ పాయసం అన్నది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూడండి, ఉడికేయో లేదో చూస్తున్నాను. ఇంకో 2 నిమిషాల్లో ఉడికిపోతాయి అన్నమాట, మెత్తగా అయిపోతాయి. ఇవి మెత్తగా అయిపోగానే ఇందులో నేను ఫుల్ క్రీమ్ పాలు వేస్తున్నానండి. వేసి బాగా కలిపేసుకుంటున్నాను. చాలా తక్కువ టైంలోనే అయిపోతుందండి. రుచి అయితే చాలా బాగుంటుంది. మన ఆరోగ్యానికి కూడా ఈ సగ్గుబియ్యం పాయసం చాలా మంచిదన్నమాట. ఒకసారి పాలతోని ఇలాగా ఉడకంగానే ఇలాచీ వేసుకుంటే మంచి ఫ్లేవర్ అన్నది వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది అనమాట. కొద్దిగా ఇలాచీ వేసాను. ఇలా చూడండి, ఇలా ఉడిపోగానే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎందుకంటే స్టవ్ మీద ఉన్నప్పుడు పంచదార వేయకూడదు. స్టవ్ ఆఫ్ చేసాకే అప్పుడు పంచదార వేయండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారనమాట. మా ఇంట్లో అయితే సగ్గుబియ్యం జావా అని కూడా అంటాము, పాయసం అని కూడా అంటాము. మీరు కూడా ఇలా చేసుకొని తాగండి. ఒకవేళ మీరు ఎప్పుడూ చేయకపోతే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ పాయసం అయితే అయిపోయింది. కొద్దిగా చల్లారిన తర్వాత నేను ఒక బౌల్లోకి తీసుకొని తాగుతాను. మామూలుగా అందాక ఇప్పుడు చిన్న రుచి చూసానండి, చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది, చాలా బాగుంది. మరి ఇంత బాగున్నప్పుడు మీరు ఒక లైక్ ఇచ్చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు బౌల్లోకి వేసుకుంటున్నాను.
చూడండి, చూస్తేనే తాగాలి అనిపిస్తుంది కదా. మీరు కూడా ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమీ వేయక్కర్లేదు. మీకు వేసుకోవాలంటే జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఏం వేయలేదు, ఇలా ప్లెయిన్గానే చేశాను. పాలు, ఇలాచి, పంచదార మాత్రమే వేసాను. ఓకేనా అండి? అయితే మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఈ వీడియోకు లైక్, ఛానల్ సబ్స్క్రైబ్.